భారత జట్టు టీ20 వరల్డ్ కప్ని అయితే గెలిచింది. కానీ ఆ తర్వాత మాత్రం భారతీయులకు చాలా హార్ట్ బ్రేకింగ్ వార్తలు ఒకదాని తర్వాత ఒకటి వచ్చాయి. అదేంటంటే మొదటగా కోహ్లీ, ఆ తర్వాత రోహిత్, ఆ తర్వాత జడేజా, వీళ్ళ ముగ్గురు కూడా టీ20 ఇంటర్నేషనల్ ఫార్మాట్స్కు గుడ్ బై చెప్పేశారు. ఇదే మంచి తరుణం అని చెప్పేసి వాళ్ళ నిర్ణయం తీసుకోవడం ఒక రకంగా వాళ్ళ క్రికెట్ కెరియర్కు చాలా అద్భుతమైన విషయమే కావచ్చు. కానీ అందరికీ మాత్రం అది చాలా బాధాకరమైన విషయం. అయితే ఇప్పుడు మరొక ముగ్గురు క్రికెటర్లు టీ20 ఫార్మాట్కు గుడ్ బై చెప్పబోతున్నారు. దానిలో ఒక ఆటగాడి గురించి మనందరికీ సుపరిచితమే, కానీ మిగతా ఇద్దరు మాత్రం చాలా అంటే చాలా యువ ఆటగాళ్ళు. వాళ్ళెవరో అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా అశ్విన్. 37 ఏళ్ల అశ్విన్ దాదాపుగా టీ20 ఫార్మాట్కు గుడ్ బై చెప్పేసినట్టే. 2022లో ఇంగ్లాండ్పై టీ20 ఇంటర్నేషనల్ ఆడాడు అశ్విన్. ఇక ఆ తర్వాత టెస్ట్ క్రికెట్లో తన అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తున్నాడు. కానీ దాదాపుగా తన శరీరం సహకరించడం లేదని చెప్పేసి తను కూడా టీ20 ఫార్మాట్కు గుడ్ బై చెప్తున్నాడు. ఇక రెండవది శ్రేయస్ అయ్యర్. శ్రేయస్ అయ్యర్ యువ ఆటగాడు. పైగా భారత జట్టు మిడిల్ ఆర్డర్లో చాలా కీలకమైన పాత్ర పోషించాడు. కానీ తనకి మాత్రం భారత్ తరఫున అస్సలంటే అస్సలు పిలుపు రావటం లేదు. పిలుపు వచ్చినా గాయాల పాలు కావడంతో శ్రేయస్ అయ్యర్ ఒక అడుగు వెనక్కి వెళ్ళిపోతున్నాడు. అయ్యర్ ఐపీఎల్ 2024లో బాగా రాణించి కేకేఆర్కు టైటిల్ తెచ్చిపెట్టాడు. కానీ ప్రస్తుతం జట్టులో శివం దుబే, సంజు శాంసన్, రింకు సింగ్ వంటి మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ ఉండడంతో వీళ్ళందరినీ ఎదిరించి టీ20 ఫార్మేట్లో ముందుకు రావాలి అంటే మాత్రం శ్రేయస్ అయ్యర్కు కొద్దిగా కఠినమైన పనే. ఇక మరొక షాకింగ్ ఆటగాడు టీ20కి దాదాపు దూరమైన వాడు ఎవరైనా ఉన్నారంటే అది కేఎల్ రాహుల్. కేఎల్ రాహుల్ అత్యంత విశ్వసనీయ ఆటగాళ్లలో ఒకడు. ఇక కేఎల్ రాహుల్ టీ20 టీం చేత, సెలెక్టర్ల చేత నిరంతరం విస్మయించబడుతున్నాడు. చాలా కాలం రాహుల్ భారత టీ20 జట్టులో చోటు దక్కలేదు. అతను చివరిసారిగా ఎప్పుడో ప్రపంచ కప్ 2022 టీ20 సెమీఫైనల్లో ఆడాడు, అది కూడా ఇంగ్లాండ్తో. ఈ మ్యాచ్ తర్వాత సెలెక్టర్లు కేఎల్ రాహుల్ వైపు కూడా చూడట్లేదు టీ20 అంటే. ఇక దాదాపుగా తన అంతర్జాతీయ టీ20 కెరీర్ ముగిసినట్టే.